Thank you so much సినిమాని బిగినింగ్ నుండి సపోర్ట్ చేస్తున్న మీడియాకి, ఆడియన్స్కి, కొత్త సినిమాని ఆదరించిన వాళ్ళందరికీ. ఎందుకంటే డెఫినెట్లీ మేము అనుకున్న దానికంటే చాలా మంచి సపోర్ట్ దొరికింది, ఎంకరేజ్మెంట్ దొరికింది ఆడియన్స్ దగ్గర నుండి. This this might end up being my career biggest collection అంటున్నారు. అండ్ కమర్షియల్ సినిమాతో వచ్చి మనము నెంబర్స్ చూపించడం వేరు, అసలు చాలా రిస్క్ చేసి ఒక ఎక్స్పెరిమెంట్ చేస్తాము, దా అది కమర్షియల్లీ ఇంత దూరం రావడం అనేది it's great achievement అనిపిస్తుంది. And thank you so much ఆడియన్స్కి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎంకరేజ్ చేసిన వాళ్ళకి. And I want to talk about new audience who have who are who haven't seen film yet. రండి, it's a theatrical experience. Definitely extremely కొత్త కాంటెంట్ కావాలి అనుకున్న వాళ్ళకి మాత్రం this is the film and it's a theatrical experience. And there are few there there are few things which happen for the film. Book my షోలో థౌజండ్స్ ఆఫ్ బాట్స్ వచ్చేసి ఎయిట్ నైన్ టెన్ అండ్ ratings ఉన్న కాడ సడన్గా one one ratings, thousands of ratings వచ్చినాయి. So nine point five nine point six ఉన్నది మెల్లమెల్లగా యావరేజ్ పడతా ఉండే, బట్ కలెక్షన్స్ ఎక్కడ తగ్గలేకుండే. ఆ టైంలో కూడా సపోర్ట్ చేసినందుకు ఆడియన్స్ అందరికీ thank you so much. And మనం మనం అంటూ ఉంటాము ఎన్ని రోజులు ఏ ఇదే సినిమా చూస్తుంటాం, మన ఇండస్ట్రీకి కొత్త సినిమా రావాలి, కొత్తగా ఉండాలి సినిమా అని. బేసిక్గా ఏ పవర్ లేని నేను, మా డైరెక్టర్, మా ప్రొడక్షన్ టీము, ఆల్మోస్ట్ అందరం, ఇన్ఫ్యాక్ట్ చూసుకుంటే మా టీం మొత్తంలో నేనే ఇంకొక ఏడెనిమిది సినిమాలు చేసిన సీనియర్ అని చెప్పుకోవచ్చు. లిటరల్లీ మా ప్రొడ్యూసర్ కొత్త, మా డైరెక్టర్ కొత్త, అంటే చాందిని సీనియర్ అనుకోండి. సో అందరు అందరం కలిసి ఒక ఈజీ కమర్షియల్ సినిమా చేయొచ్చు, కానీ ఆరు సంవత్సరాలు ఒక ఛాలెంజ్ లెక్క తీసుకొని కొత్త సినిమా రావాలి తెలుగు సినిమాకి, తెలుగు ఇండస్ట్రీకి అని చెప్పి చేసిన ప్రయత్నం ఇది. సో మనం సపోర్ట్ చేయకపోయినా పర్లేదు, but don't find ways to ఇదే ఈ బాట్స్. నాకు తెలియదు ఎవరు చేస్తున్నారు మన వెనక, అండ్ నేను పట్టించుకోదలుచుకోలేదు, ఎందుకంటే నాకు అంత టైం లేదు. The only thing I can do is like keep trying new content and still make it commercial and still get good films to audience. And చూడని వాళ్ళు ఉంటే ప్లీజ్ చూడండి. అండ్ మా సినిమాకి కూడా ఒక నలుగురు పెద్ద మనుషులు ఎవరన్నా వచ్చి చూసి మాట్లాడితే బాగుంటుంది. ఇది మన తెలుగు సినిమా అండ్ డెఫినెట్లీ తెలుగులో ఇట్లాంటి సినిమా ఇంతకుముందు అయితే రాలేదని నేను ప్రౌడ్గా చెప్తాను. డెఫినెట్లీ ఈ సినిమాకి Gaami won't stop here. Gaami ఇప్పుడే స్టార్ట్ అయింది అనుకోవచ్చు, ఎందుకంటే this will go very far. పది సంవత్సరాల తర్వాత, ఇరవై సంవత్సరాల తర్వాత కూడా మనం తెలుగులో ఇట్లాంటి సినిమా ఉందని గర్వపడే సినిమా ఖచ్చితంగా అవుతుంది. నేను ఓవర్ కాన్ఫిడెంట్గా మాట్లాడుతున్నాను, సినిమా రిలీజ్ అయిన నాలుగు రోజుల తర్వాత మాట్లాడుతున్న మాటలు ఇవి. So I'm only expecting people to understand the intention. మా ఇంటెన్షన్, మేము ఏ ఇంటెన్షన్తో ఈ సినిమా చేసినాం అన్నది అర్థం చేసుకోండి. అండ్ ఎందుకు ఇంతమందికి నచ్చిందని ఆలోచించండి. అండ్ అర్థం కాలేదు అంటే we're not calling them dumb or anything. అర్థం కాకపోతే ఇంకోసారి చూడండి. కానీ బట్ ఫిలిం డెఫినెట్లీ నచ్చిందంటే కూడా నచ్చిన వాళ్ళకి ఎందుకు నచ్చిందో మీకు you you must know. Definitely మనము ఇదే మనం డ్యూనో ఏదో అయితే పోయి బట్టలు చింపేసుకొని చూసేస్తుంటాము. డెఫినెట్లీ అంత పెద్ద రాకెట్ సైన్స్ ఏం లేదు సినిమాలో. You if you pay little conscious, కొంచెం కొంచెం అటెన్షన్ పే చేస్తే కొంచెం అర్థమైపోయే సినిమా. నాకు కొంతమంది కన్ఫ్యూజ్ అవుతున్నా అంటే కూడా నాకు అర్థం కాలేదు ఎందుకు అవుతుర్రో, ఎందుకంటే మిగిలిన వాళ్ళకి ఎందుకు అర్థమైందో అర్థం చేసుకోండి. And thank you so much for the audience once again. Please watch in big screen, థియేటర్స్లోనే చూడండి. Thank you.
Sir sir
ఏది అఘోరాదా సార్?
ఇప్పుడు ఈ సినిమా సార్, ఈ సినిమా ఆ,
ఇదే కదా సార్ అఘోరా క్యారెక్టర్ వేసిన సార్, సినిమా చూడలేదు ఇంకా.
అవును అవును, క్రేజ్లో ఉంది సినిమా ఇంకా.
సో అఘోరా క్యారెక్టర్ చేసినప్పుడు ఎట్లా అనిపించింది అంటే సార్, డెఫినెట్లీ నేను చేయలేను అనిపించింది. బేసిక్గా నేను ఎప్పుడు నాకు ఏవి చేయలేను అనిపిస్తుందో అవే చేయాలని ట్రై చేస్తుంటా. సో ఫస్ట్ థింగ్ నేను ఈ రోల్ చేయడానికి కారణం నేను చేయలేను అనిపించింది సార్, అంతే.
అంటే డైరెక్టర్ గా చేపట్టిన కథ మీకు ఎలా అనిపించింది సార్? ఈ సినిమా నేను చేయగలుగుతాను, చాలా క్యారెక్టర్లు చేశారు అంతకుముందు మీరు, కొత్తగా అనిపించింది కదా మీకు డైరెక్టర్ గారు చేపట్టిన కథ ఎట్లా అనిపించింది?
అవును సార్, కొత్తగా అనిపించింది సార్, చాలా కొత్తగా అనిపించింది. ఎంత కొత్తగా అనిపించింది అంటే నేను ఎప్పుడు ఇట్లాంటిది ఒక సినిమా ఉంటుందని ఊహించలేదు. సో అందుకే చేసినుండే సార్.
ఇప్పుడు
సార్, మీరు ఒక రచయిత, దర్శకుడు, మీరు కూడా మీలో కూడా ఉన్నారు.
అవును,
సో దర్శకుడు చెప్పిన కథలో మీరు ఏమైనా మార్పులు చేస్తే బాగుంటుందని ఆయనకి ఏమైనా సలహాలు ఇచ్చారా?
అంటే ఆయన సోషల్ స్టడీస్, నాది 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 మాస్ కమ్యూనికేషన్ సార్.
Mass communications.
ఆయన సోషల్ స్టడీస్, నాది మాస్ కమ్యూనికేషను. ఎంత ఎడ్యుకేషన్ ఎంత ఎడ్యుకేషన్ ఉన్నా కూడా ఆయనకి ఇప్పుడు బేసిక్గా నేను ఐఏఎస్ చదివి ఎంబీబీఎస్ ఆయనకి కరెక్షన్స్ చెప్పలేను కదా, అక్కడ కొయ్యకి ఇక్కడ కొయ్యని. సో అదేవిధంగా నేను ఏం చెప్పడానికి ఛాన్స్ దొరకలేదు. Yes sir.
ఇంకా కొత్త కథలు ఏదైనా వస్తే చేయడానికి సిద్ధంగా ఉన్నారు సార్ ఇలాంటి టైప్లో ఏదైనా కొత్తది
అంటే కొత్తగా చేస్తున్నా సార్ మ్యాక్సిమము, ఇంకా కొత్తగా ఏమన్నా వస్తుందేమో చూస్తా sir.
Next project sir project
Next project Gangs of Godavari sir, మేలో రిలీజ్ అవుతుంది. సో యా, అది కూడా డెఫినెట్లీ ఎంత మంచి కమర్షియల్ సినిమా అయినా కూడా డెఫినెట్లీ దాంట్లో కూడా చాలా కొత్తదనంతో చాలా కొత్త పాయింట్తో వస్తున్నాము. సో డెఫినెట్లీ ఎంత మనసు చంపుకొని అయినా కూడా ఒక ఫార్ములా సినిమా అయితే చేయదలుచుకోలేదు. Definitely trying to give good content to cinema. Yeah,
sir మీరు యువ హీరో, మీరు ఈ క్యారెక్టర్ చేయాలి.
రా- అనిపించలేదు సార్ నాకు. ఇంకా ఇరవై తొమ్మిది వస్తాయి ఈ నెల. ఇప్పుడు అవన్నీ యాభై వచ్చినాక బాధపడాల్సిన, ఇప్పుడు ఎందుకు సార్ బాధపడడం? ఇంకా మస్తు టైం ఉంది, మస్తు పాత్రలు చేయొచ్చు. అట్లీస్ట్ నలభై యాభై సినిమాలనే చేస్తా, వద్దన్నా కూడా.
మీరు చేయాలనుకున్న క్యారెక్టర్.
నేను చేయాలనుకుందా సార్, నేను చేయాలనుకుంది నా నెక్స్ట్ సినిమాలో చేస్తున్నా సార్. గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి అని వస్తుంది. సో అదే నా డ్రీమ్ రోల్, అది ఇప్పుడు నెక్స్ట్ సినిమా రిలీజ్ అవుతుంది.